పెద్దాంబరపేట మున్సిపాలిటీ పరిధిలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో శ్రీ భూనీళ సమేత వెంకటేశ్వర స్వామి వారి పద్నాలుగో వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు గౌరవ ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి.
భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని పద్నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో వెంకటేశ్వర స్వామి మనందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి పిల్లా పాపలతో సంతోషంగా ఉండడానికి మనం భగవంతుని ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ప్రార్థన చేస్తుంటాం. అలాంటి వెంకటేశ్వరుడు మన దగ్గర కుత్బుల్లాపూర్లోనే మనందరికీ ఆశీర్వదించడానికి మరి ఇక్కడ మన దగ్గరికి వచ్చినారు. మరి ఆయన ఆశీస్సులు గ్రామస్తులందరికీ ఉండాలని వెంకటేశ్వర స్వామిని కొలిసిన ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది లేకుండా ఉంటారు అనేదానికి ఎన్నో నిదర్శనాలు ఉంటాయి. అందుకే నేను ఇప్పుడు మన మునగనూరు తొర్రూరు మధ్యలో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తిరుమల తిరుపతి పద్ధతి ప్రకారంగా ఇక్కడ జరపడానికి ఒక పెద్ద దేవాలయాన్ని అక్కడ నిర్మించమని వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఆజ్ఞకు అనుగుణంగా సేవకులుగా మన నేను కూడా అక్కడ పనిచేయడానికి మొన్ననే ఎనిమిదో తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున భూమి పూజ చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. భగవంతుడు అందరినీ మన ప్రాంతం హైదరాబాద్ తూర్పులో ఉండే వాళ్ళందరికీ అనుగుణంగా ఉండే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుణ్ణి చూసినట్టుగా మరి అక్కడ మన ప్రాంతం వాళ్ళందరూ చూసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ మరి ఇక్కడ మన కుత్బుల్లాపూర్ గ్రామంలో భాస్కర్ కానీ ఇక్కడ ఉండేటువంటి నాయకులందరూ మొన్ననే ఇక్కడ ఎండోమెంట్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ అధ్యక్షులు, మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇంకా ఇక్కడ అభివృద్ధి కోసం నా వంతు కూడా ఏది చెయ్యమన్నా చేయడానికి నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడిని. తప్పకుండా మొన్ననే భాస్కర్ అడిగితే ఇరవై ఐదు లక్షలు ఇక్కడ ఇచ్చిన, ఇంకా కావాలంటే కూడా ఇస్తాను. ఏ కొదువ లేకుండా మనమంతా నిమిత్త మాత్రులం. వెంకటేశ్వర స్వామి యొక్క దయా దాక్షిణ్యాలతోనే మనందరం పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నాం. ఇరవై ఐదు లక్షలకి ఇంకా ఏమైనా తక్కువ పడ్డా నేను అది పూర్తి చేయించడానికి ప్రయత్నం చేస్తాను.